ఇప్పుడు ఏంది, ఇద్దరు భార్యాభర్తలు చెప్పి లక్కి బిక్కి దిక్కి దే ఏదో ఏదో పేర్లు. అసలు అనకోటి నామాలు భగవంతుడి నామాలు. ఈరోజు మనం రకరకాల పేర్లు, ఆ పేర్లే మనకు అలవాటు. అది అంటే కూడా దాని అర్థమేందో అర్థమవుతలేదు. అంటే ఉండవచ్చు కాబట్టి మరి ఇప్పుడు వెనకడ మీ తాత మా తాతల కాలంలో ఇంటి కుటుంబంలో ఓ రామచంద్ర అని పేరు పెట్టుకున్నారు, ఓ నారాయణ అని పేరు పెట్టుకున్నారు, ఓ కృష్ణ అని పెట్టుకున్నారు, ఓ కన్నన్న అని పెట్టుకున్నారు. అరవ భాషలో భగవంతుని భాష అంతా కూడా అరవ భాష, సంస్కృత భాష. మనము ఈ గ్రామాలు లేవు. మనము కలియుగంలో 100 సంవత్సరముల ప్రపంచం మన ప్రపంచమే, ఈ గ్రామాలన్నీ లేవు. అంతకుముందు ఎవరో మనం కదా అడవి చెలువులు పోయి భూపాలపల్లి పోయి ఊళ్ళు హైదరాబాద్ పోయి ఇల్లు ఎట్లా కట్టుకుంటున్నామో మనం కూడా ఈ ఇళ్ళన్నీ తయారు చేసుకున్నాం వెనకడ మన తాతల తండ్రుల కాలంలో. కాబట్టి అయితే ఎందుకోసం ఈ పేర్లు పెట్టాలి? నీ హృదయంలో రాముడే ఉండవచ్చు, కృష్ణుడే ఉండవచ్చు, జనార్దనుడే ఉండవచ్చు, ఉపేంద్రుడు ఉండవచ్చు, సంకర్షణుడు ఉండవచ్చు, ప్రద్యుమ్నుడు ఉండవచ్చు, అనిరుద్ధుడు ఉండవచ్చు. అనంతకోటి నామాలు ఆయనే. కాబట్టి ఈ మనిషిలో కుటుంబంలో ఓ రామచంద్ర అని పిలిస్తే దాని వలన ముక్తి భుక్తి ఉంటుంది అనే భావనతో పేర్లు పెట్టింది. కానీ ఇప్పుడు ఆ పేర్లు లేవు, కనబడతలేవు. ఎవరో మహానుభావులు రాముడు కృష్ణుడు, రామ్ అంటారు, కృష్ణుడు అంటారు, శంకరుడు అంటారు, మహేశ్వరుడు అంటారు, ఏమంటారు. కానీ జనం పెరిగింది, దేవతలు పెరిగారు, పైసలు పెరిగినాయి. ఆ ఉన్న ఆచారాన్ని ఉన్న శాస్త్రాన్ని పక్క పెడుతున్నారు. మన శాస్త్రాన్ని మనది ఆచరించిందే శాస్త్రం అని అనుకునే లోకం ఎక్కువైపోయింది. కాపీ కాపీ వస్తుంది, ఏమైనా పుస్తకాలు పెడుతున్నారు, గురువు లేని విద్య గుండపాలవుతుంది. ఓ రెండు ముక్కలు నేర్చుకున్నా గురువు దగ్గర నేర్చుకోవాలి. సెల్లు ప్రాక్టీస్ చేసినా ఒకరి నుండి ఒకరు ప్రాక్టీస్ చేయాలి. అది కూడా ఒకరి ద్వారాగా సంక్రమించాలి. వచ్చినప్పుడే దాన్ని ఉత్తీర్ణత పొందుతారు. కానీ స్వయం రాజా స్వయం మంత్రి అంటే కలవది. కాబట్టి ఇవన్నీ మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో. ఎప్పుడు తల్లి తండ్రి, జన్మనిచ్చిన తల్లి తండ్రి. కాబట్టి వీళ్ళ తర్వాతనే భగవంతుడు, ఆచార్యుడు. మళ్ళా డైరెక్ట్ దేవుని దగ్గరికి ఎవరు పోలేరు. కాబట్టి ఈ రెండు మన ఉంటేనే భగవంతుని కృపాకటాక్షం.
ఇవి లేని మినహా ఎవరు కానీ, ఎంత చదువు సంస్కారం ఉన్నవాడు కానీ, ఈ మూడు నాలుగు సెంటెన్స్, ఈ నాలుగు పదాలు లేని మినహా భగవంతుని చేరలేము. ఇంకొక విషయం ఏంటంటే, మన పూర్వీకులు పెద్ద మనుషులు అనుభవంతో చేసినారు. ఓ నారాయణ అంటే వీరు అంటే వేరే భావన కాదు, మనమంతా క్షేమంగా ఉండాలి, 100 ఏళ్ళు బతకాలని భావిస్తున్నాం. కానీ అయితే వీరు ఓ రాము, కొడుకు పేరు కృష్ణ పెడితే వీడు ముక్తి పొందుతాడనే భావనతోని ఈ పేర్లన్నీ అనంతకోటి నామములు ఏర్పరిచారు. జై శ్రీమన్నారాయణ.